హాయ్ అండి, welcome to Siri Home Kitchen. ఎండాకాలం అనంగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది మామిడికాయ పచ్చడి కదండి. ఈరోజు మీకు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తాను. చూడండి, ముందుగా పెద్ద పెద్దవి మామిడికాయలు నేను ఇక్కడ ఒక అర డజన్ తీసుకున్నాను. మామిడికాయ అనేది మీరు తెచ్చేటప్పుడు పుల్లగా ఉన్నాయి చూసి తెచ్చుకోవాలండి. అంటే వాళ్ళని అడిగి తెచ్చుకోవాలి. ఇలాగా వీటిని శుభ్రంగా కడిగి తీసుకొని వీటిని పొడిగుడ్డతో తుడిచి ఆరబెట్టాలి. తొడియాల దగ్గర మనకి బంక లాంటిది ఏర్పడుతుందండి. అది పోయే వరకు శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి వీటిని ముక్కలు కొట్టించుకోవాలి. ఇవి ముక్కలు కొట్టేలోపు ఆవాల్ని, కళ్ళుప్పుని ఇలాగ చిన్నులపాయల్లోకి ఒక్క ఆయిల్ వేసి ఒకసారి బాగా కలిపి వీటిని ఒక అరగంట ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకోవటం వల్ల ఉప్పులో ఏమైనా తేమ ఉంటే పోతుంది. మనం మిక్సీ వేసినప్పుడు ఉప్పు పొడి పొడిగా వస్తుంది. ఇలా ముక్కలు వీటన్నిటిని ఎండలో పెట్టాక కొట్టించిన ముక్కల్ని ఇలాగ ఒక పొడిగుడ్డతోటి శుభ్రంగా తుడుచుకోవాలండి. వీటిలో టెంకి ముక్కలు కానీ, టెంకి పైన ఏదైనా పీసు ముక్కలు కానీ ఉంటే వీటిని తీసేసి ముక్కలన్నింటినీ ఇలా క్లీన్ చేసి వీటిని ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టి ఆరనివ్వాలి. ఇవి ఆరేలోపు ఉప్పుని, ఆవు పిండిని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ ఆరిపోయిన మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి ఒక లోటాతోటి కొలుచుకోవాలి. మీరు దేంతో అయినా సరే కొలుచుకోవచ్చు. నేను ఇక్కడ లోటాతో కొలుస్తున్నాను. నాకు 8 గిన్నెలు వచ్చాయండి. 8వది కొంచెం తగ్గి తక్కువగా వచ్చాయి. ఇలా అన్ని ముక్కలు ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని ఒక్కరవ నూనెని వేసుకొని ఒక 2 గ్లాసుల వాటికి నూనెని వేసి ఒకసారి ముక్కలన్నిటికీ ఆయిల్ బాగా పట్టేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కల్ని ఆయిల్ ముందుగానే కలిపి పెట్టుకోవటం వల్ల ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుందండి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనిలో కావాల్సినవి ఒక లోటా వాటికి ఉప్పుని తీసుకుంటున్నాను. నేను 8 లోటాల ముక్కలకి ఒక లోటా ఉప్పుని తీసుకుంటున్నాను. ఇది కళ్ళుప్పుని మిక్సీ వేసి మరీ తీసుకున్నాను అండి. మీరు పచ్చళ్ళలోకి ఖచ్చితంగా కళ్ళుప్పే తీసుకోండి. దీనిలోకి ఒక లోటా వాటికి కారాన్ని తీసుకుంటున్నాను. ఒక లోటా ఉప్పు, ఒక లోటా కారం, ముప్పావు లోటా వాటికి ఆవు పిండిని తీసుకుంటున్నాను. ఆవు పిండి ఒక పావంతు తక్కువగానే ఎప్పుడూ తీసుకోవాలి. ఇలా తీసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వాటికి మెంతులు అయితే వేసుకుంటున్నాను అండి నేను. నాకు అమ్మమ్మ, పెద్దమ్మ వాళ్ళు మేము మెంతి పొడి వేయము, మెంతులనే వేస్తాము. ఇలాగ 2 టేబుల్ స్పూన్ల వాటికి మెంతులు వేసి 2 టేబుల్ స్పూన్ల వాటికి పసుపుని వేసుకుంటున్నాను. దీనిలోకి 200 గ్రాముల చిన్నులపాయల్ని పొట్టు తీసేసి వీటిని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా బాగా కలపాలండి. మీరు ఇలా మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు కళ్ళుప్పుని తీసుకోవటం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ వస్తుంది. అలాగే దీనిలోకి శనగ నూనెని లేదా పప్పు నూనెని వాడుకుంటే పచ్చడి మరింత రుచిగా కూడా కమ్మగా మంచి వాసనతోటి ఉంటాయండి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపాక మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకొని మనం ఏ డబ్బాలోకి అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ డబ్బాను కూడా ఇలా పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలోకే పెట్టుకోండి.
ఇలాగా మనం కలిపిన కారంలోకి కొంచెం ఆయిల్ని వేసుకొని మనం కలిపిన మామిడికాయ ఆయిల్ కలిపిన మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కారము మామిడికాయ ముక్కలు కలిసేలాగా ఇలా తిప్పుకుంటా వీటిని డబ్బాలోకి పెట్టుకోవాలండి. మనం కారము మామిడికాయ ముక్కలు అన్నీ కలిసేలాగా ఆయిల్ అయితే వేసి పెట్టుకోవాలి. మీలో ఎంతమంది ఈ పద్ధతిలో పెడతారో నాకు కామెంట్స్లో పెట్టండి. నేనైతే అమ్మమ్మ పెట్టే పద్ధతిలోనే మీకు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నాకు వీటన్నిటికీ కలిపి శనగ నూనె అయితే కేజీ వాటికి పట్టిందండి. అంటే 8 కేజీల 8 లోటాల మామిడికాయ ముక్కలకి నాకు 1 లోటా ఉప్పు, 1 లోటా కారం, ముప్పావు లోటా ఆవుపిండి, 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల పసుపు, 200 గ్రాముల చిన్నులపాయలు, 1 కేజీ శనగ నూనె పట్టాయి. ఇలా అన్ని ముక్కల్ని కలిపి దీనిలోకి పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా ముక్కలన్నీ కలిపాక దీనిపైన ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది వేసుకోవటం వల్ల ముక్కలు అనేవి కిందకి దిగి ఆయిల్ ముక్కలు మొత్తం బాగా కలిసేలాగా ఉంటాయి. పైన కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఇలాగా ఆయిల్ అనేది వేసుకోవాలి చుట్టూరు. ఇక్కడ నేను 5 గ్లాసుల వాటికి ఆయిల్ వేస్తున్నా అండి. మనం ముక్కలు కలుపుకునేటప్పుడు అంత ఆయిల్ ఏం పట్టలేదు కదా, ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుందాము. ఆయిల్ వేసి ఒకసారి మూత పెట్టి ఈ పచ్చడిని 3 రోజుల వాటికి కదపకుండా ఒక పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడిని కలిపిన గిన్నె ఉంది కదా, దీనిలోకి అన్నాన్ని కలుపుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలాగా మామిడికాయ పచ్చడి కలిపాక ఇలా అన్నం కలుపుకొని తినటం ఇష్టమో లైక్ చేసి కామెంట్ పెట్టండి. నాకైతే చాలా ఇష్టమండి ఇలా కలుపుకొని తినటం అంటే మాత్రం పచ్చడి పెట్టాక. మీకు ఇలా మూడో రోజు తర్వాత పచ్చడి చూపిస్తున్నానండి. చూడండి ఆయిల్ ఎలా కనిపిస్తుందో, ఆయిల్ బాగా పైకి తేలింది కదా. ఇక్కడ నాకు బాక్స్ అనేది వెడల్పుగా ఉంది కాబట్టి నేను ఇందులో తిప్పుతున్నా. మీకు కొంచెం చిన్నదైతే కనుక వేరొక బేసన్ గిన్నె లాంటిది తీసుకొని అందులో కలుపుకోండి. ఇలా పచ్చడి అంతా కలిపి ఈ టైంలో ఉప్పు కారం ఏమైనా తగ్గితే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.